కథ పేరు ముందుకు నడవడం. ఒక ఊర్లో ధనుంజయ్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి గొప్ప కల, తన ఊర్లో పెద్ద వ్యాపారం పెట్టి అందరికీ ఉద్యోగాలు కల్పించాలనే ఆశయం. కాని అతని స్నేహితులు, బంధువులు ఇలా అన్నారు, నువ్వా? చిన్నవాడివి, నీకు సాధ్యమా? ఆ కలలు వదిలేసి ఏదైనా చిన్న పని చేసుకో. ధనుంజయ్ మొదట కాస్త మనసు దుఃఖించాడు. కాని తన కల కోసం తను నడిచే దారిని మాత్రమే చూసి ముందుకు నడవాలని నిర్ణయించుకున్నాడు. అందులో ప్రతి తప్పిదం నుండి పాఠాలు నేర్చుకుంటూ కష్టపడ్డాడు. సమయం గడుస్తున్న కొద్దీ అతని వ్యాపారం పెరిగింది. మొదట జాగ్రత్తగా చూసుకున్న వాళ్లే ఇప్పుడు పొగడ్తలతో ముందుకొచ్చారు. ధనంజయ్ మాత్రం లోపల అనుకున్నాడు, వెనకలాగే వారిని పట్టించుకుని ఉంటే ఈ రోజు ఈ స్థితికి రాలేదుగా. నీతి: కలలకు అడ్డంకులు చెప్పేవారిని.